ఈరోజు మిర్చి ధరలు మీద కర్నూలు జిల్లా నుండి వచ్చినాం సార్. మిరపకాయల రేట్ ఏం పెద్దగా రావడం లేదు సార్. ఇప్పుడు ఈ ఈ మాదిరిలో అయితే చాలా పడిపోయింది సార్. మరి ఐదారు రోజులు మార్కెట్ బంద్ అయితే చాలా పడిపోయింది. పదహైదు వేలు మిరపకాయలు పదివేలు కూడా రావడం లేదు.
కానీ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసిందని చెప్పి అంటుంది ఇక మద్దతు ధర ఇచ్చేలా చూస్తామని చెప్పి అన్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళిన వెళ్ళిన వెంటనే నేను లేట లేఖ లేఖ రాశాను కేంద్రానికి, మద్దతు ధర వస్తుందని చెప్పి అన్నారు కదా chandrababu naidu గారు. ఇప్పుడు ఇస్తున్నామని కూడా.
ఇయ్యాలి సార్, మరి బంతిగా ఇయ్యాలి. మరి మనం ఏం చేస్తాం సార్, రైతులు అనుకుంటే అవుతుంది. అందరూ కలెక్టర్ ద్వారా అందరూ నిర్ణయించుకుంటే అవుతుంది.
ఎన్ని ఎకరాలు వేసారన్న?
మేము ఆరు ఎకరాలు వేసినాం.
ఎంత అయిందన్న పెట్టుబడి?
ఎకరాకి డెబ్బై వేలు ఖచ్చితంగా వస్తుంది. మందులు నారా పోసుకోవడానికి, ఇంకా ట్రాక్టర్లు ఇంకా ఆటో వాళ్ళు అవన్నీ అనుకుంటే ఇంకా దండిగా అవుతాయి.
ఇప్పుడు మీ పె
మందులు విత్తనాలు వచ్చేసి ఎకరాకి డెబ్బై వేలు తక్కువ పెట్టాం.
ఇప్పుడు మీరు పెట్టుబడి అయినా వస్తుందంటారా?
రాదు సార్. ఇంకా ఎకరాకి ముప్పై వేలు చేసి అయితే పడుతుంది, నలభై వేలు మిర్చి అయితే అయితే.
గతంలో ఎలా ఉండేదన్న గత ఐదేళ్ళు మిర్చి పంట?
గతంలో ఈ తేజ రకాలు వచ్చేసి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు రూపాయలు అమ్మేసినాం. ఇప్పుడు ఏడ పదివేలు ఎనిమిది వేలు రాస్తున్నాం.
కానీ అచ్చెన్నాయుడు గారు మా హయాంలోనే ఎక్కువ ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు దాటలేదని చెప్పి అంటున్నాడు.
ఎట్లా అవుతుంది సార్? అప్పుడు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అమ్మిన కాలం ఉంది. ఇప్పుడు పదివేలు అమ్ముకొని పోతే కూడా పుణ్యతలు అంటున్నారు. ఇంక ఇంతకల్లా ఇంకేం చెప్తాం సార్? ఇంకా
మద్దతు ధర అయితే ప్రభుత్వం ఏమీ ఇవ్వట్లేదు, కానీ ఇస్తున్నామని చెప్పే మాట్లాడుతున్నారు.
ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నాను కానీ ఎప్పుడు ఆయన ఇచ్చినప్పుడు ఎప్పుడు మేము మందుల బాకీలు కట్టేది ఎప్పుడు, మరి పొలం దున్నుకునేది ఎప్పుడు, మరి నాటేసుకునేది ఎప్పుడు?